హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నాడా, ఆ థర్డ్ పార్టీకి గురించి ఎక్కువ థింక్ చేస్తున్నాడా, అసలు మీ పర్సన్ మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, మీ పర్సన్ మీ నుంచి ఏం హైడ్ చేస్తున్నాడు అన్న దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. మీరు మీ పర్సన్ గురించి కార్డ్స్ పిక్ చేసేటప్పుడు మీ పర్సన్ యొక్క నేమ్ 2 or 3 times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉందన్నమాట. అలాగే మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పార్టీ ఎవరున్నారో వాళ్ళ పేరు కూడా ఒక వాళ్ళ గురించి కార్డ్స్ తీసేటప్పుడు వాళ్ళ నేమ్ అనుకోండి. ఇది పర్సనల్ స్పెసిఫిక్ రీడింగ్ ఏది కాబట్టి, ఒక పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చండి. రిలేషన్లో ఉన్నవారు ఆర్ లవ్లో ఉన్నవారు, ఆల్రెడీ రిలేషన్ బ్రేక్ అయిన వాళ్ళు ఎవరికైనా ఇది రెజినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. మీకు రెజినేట్ అయినంత వరకు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. పర్సనల్ రీడింగ్ కావాల్సిన వారు, అలాగే టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ చూద్దామండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి, మీ నుంచి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నాడు, మీకోసం మీ పర్సన్ ఏం ఆలోచనలో ఉన్నారు. ఓకే అండి, మీ పర్సన్ మీ దగ్గరికి అంటే మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి, అంటే మీతో రిలేషన్ ఇలాగే మెయింటైన్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. అంటే మీకు మీ పర్సన్కి జరిగిన కొన్ని సిచ్యువేషన్ వల్ల తను చాలా ఫేస్ చేశారు. ఇలా కాకుండా నేను అంతకు ముందులాగా అంటే పాస్ట్లో ఎలా ఉన్నానో అట్లాగే రిలేషన్ అనేది మెయింటైన్ చేయాలి. నేను ఒకరి కోసం వెళ్ళి తప్పు చేశాను, ఆ తప్పుని నేను రెక్టిఫై చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే తను చాలా లాస్ అయ్యారనమాట. ఆర్ మనీ పరంగా కానీ, మనశ్శాంతి లేకపోవడం, హెల్త్ ఇష్యూస్ రావడం. ఏంటంటే మీరు అందించిన ప్రేమ తనకి తెలుసుకోలేకపోయారు. తెలుసుకోలేకుండా అదర్ పార్టీ దగ్గరికి వెళ్ళడం వల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళది నిజమైన ప్రేమ అనుకోవడం వల్ల చాలా లాస్ అయ్యారనమాట. బట్ వాళ్ళు ఇప్పుడు ఒక సిచ్యువేషన్లో ఇలా ఆలోచిస్తారు. అలాగే ఒక సిచ్యువేషన్లో ఏంటంటే అలాగే మీతో రిలేషన్ అట్లానే ఉంచుకొని థర్డ్ పార్టీతో అట్లాగే మెయింటైన్ చేయాలి అని ఒక సిచ్యువేషన్లో ఆలోచిస్తారనమాట. వాళ్ళ మైండ్ అనేది సరిగ్గా లేదు. ఎక్కువ ప్రెజర్ అనేది వాళ్ళు అంటే బయట కానీ ఇంట్లో కానీ వాళ్ళ యొక్క రిలేషన్లో కానీ ప్రెజర్ అనేది ఎక్కువ మెయింటైన్ చేస్తున్నారనమాట. అంటే ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీతో రిలేషన్ అనేది పాస్ట్లో ఎలా ఉన్నారో అలానే మంచిగా ఉండాలి, మంచిగా నా ఫ్యామిలీని నా పర్సన్ నేను మంచిగా చూసుకోవాలని చెప్పేసి ఒక థాట్లో అయితే ఉన్నారనమాట. అది డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవాలి నేను. అంటే ఒక్కసారిగా చేంజ్ అయిపోరు కదండి ఎవరు, కొంచెం కొంచెంగా ఇంప్రూవ్మెంట్ అనేది మీ పర్సన్లో రాబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనని తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారనమాట. అంటే తనను తాను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. తన మనసు అనేది, బాడీ అనేది వీక్ అయిపోయింది అనమాట. ఎందుకు ఎక్కువ స్ట్రెస్ వల్ల, ఎక్కువ ఆలోచన వల్ల ఏంటంటే తను వీక్ అయిపోయినారు. ఫస్ట్ తనను తాను స్ట్రాంగ్ చేసుకొని, తనను తను ప్రొటెక్ట్ చేసుకొని, అంటే మీ మీద ఒక ప్రేమని కానీ, ఒక మీతో రిలేషన్ కానీ ఎట్లా కంటిన్యూ చేయాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఒక అథారిటీ అనేది ఒక ఫ్యామిలీ మ్యాన్ లాగా ఒక మంచి పేరు అనేది తెచ్చుకోవాలి, బాధ్యత గల వ్యక్తిలాగా నేను ప్రవర్తించాలి. నేను ఇప్పుడు ప్రజెంట్లో నేను ఇట్లా ఉన్నాను, ఇట్లా కాకుండా పాస్ట్లో ఎలా ఉన్నానో అలా నేను మళ్ళీ తిరిగి అలా అవ్వాలి అని చెప్పేసి మీ యొక్క పర్సన్ అనుకుంటున్నారనమాట. కాకపోతే అంటే తను ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ఆ సిచ్యువేషన్ బట్టి తను ఎటువైపు వెళ్ళాలి అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఒక సైడు ఫ్యామిలీ, ఒక సైడు రిలేషన్, ఒక సైడు జాబ్ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, మధ్యలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కానీ ఏది కరెక్ట్గా చూస్ చేసుకోవాలి అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు. ఇందాక చెప్పాను కదండి నేను, అంటే ప్రజెంట్ ఫస్ట్ ఒకసారి ఆలోచనలు మీ మీద ఉంటాయన్నమాట. ఒకసారి ఆలోచనలు కెరీర్ పరంగా ఉంటాయి, ఒకసారి ఆలోచనలు మీ మధ్య ఉన్న థర్డ్ పార్టీ మీద ఉంటుంది అనమాట. అట్లాగా తను ఏది సెలెక్ట్ చేసుకోవాలి, లైఫ్లో ముందుకు ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారనమాట. ఓకే అండి, మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అండి ఇవి. మీ పర్సన్ నేమ్ ఒక 2 or 3 times అనుకుంటే వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అలాగే మీ పర్సన్ మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చూద్దాం. మీ పర్సన్ మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఓకే అండి, అంత సాటిస్ఫాక్షన్గా లేరంటండి మీ పర్సన్ మీతో. అందుకనే నేను నిన్ను వదిలి, అంటే నీకు ఇట్లా చేయాల్సి వస్తుంది, నీతో రిలేషన్ని ఇట్లా బ్రేక్ చేసుకోవాల్సి వస్తుంది, లైక్ నీతో నేను కంటిన్యూ చేయలేకున్నాను అని చెప్పేసి ఉన్నారు. మీ బిహేవియర్ are మీ యొక్క అంటే మీ యొక్క మైండ్ సెట్ నాకు సెట్ కాదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారనమాట. ఎందుకంటే మీ యొక్క బిహేవియర్ వల్ల. కాకపోతే మీరనేది కొంచెం ప్రేమగా వాళ్ళు ఉండండి, మీరేంటి నా మీద పెత్తనం చేసేది, ఇలా చేయొద్దు అని చెప్పేసి మీరు అని ఒక మాటలు మాట్లాడడం వల్ల వాళ్ళు ఏంటంటే కొంచెం విసిగిపోయారనమాట. వాళ్ళ లైఫ్, అరే నేను నా పర్సన్ మీద అథారిటీతో ఉండకూడదా, లైక్ నా పర్సన్ని నేను ఇట్లా ట్రీట్ చేయకూడదా అని చెప్పేసి అనుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి కొంచెం ఇష్యూస్, లీగల్ మ్యాటర్స్ కానీ ఏదైనా ఉన్నా ప్రతిదానికి ఏంటంటే వాళ్ళు విసిగిపోతున్నారనమాట. ఇదంతా అవసరమా నాకు, ఈ అమ్మాయి ఆర్ ఈ అబ్బాయి ఇట్లా చేస్తున్నారే, లైక్ మీరు జెంట్ అయితే లేడీ అని అనుకోండి, ఆర్ లైక్ మీరు లేడీ అయితే జెంట్ అనుకోండి. స్పెసిఫిక్ పర్సన్ మీద అయితే ఈ వీడియో కాదండి.
అందుకని ఈ అమ్మాయి ఇలా చేస్తుంది, లైక్ ఈ అబ్బాయి ఇట్లా చేస్తున్నారే, ఇట్లా వీళ్ళతో నేను ఎన్ని రోజులు విసిగిపోవాలా, వీళ్ళు ఇలా ఉండకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారనమాట. ఒక మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి నా పర్సన్లో ఉంటే బాగుండు, నా కోసం ఒక ఎదురు చూసి నన్ను ఒక మంచి ప్రిన్స్ are princess లాగా ట్రీట్ చేస్తే బాగుండు కదా, నేను నా పర్సన్ మీద అథారిటీ చేయకూడదా, నా పర్సన్తో నేను ఇలా బిహేవ్ చేసి ఉండకూడదు అనేసి మీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని నుంచి ఒక లవ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు ఏంటంటే మీరు మాట్లాడే మాటలకి, మీరు చేసే పనులకి ఏంటంటే విసిగిపోవడం వల్ల నేను ఇలా చేశాను అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో that మీరు అనేది కొంచెం చేంజ్ చేసుకోండి మీ లైఫ్ అనేది. అందుకని నేను తనతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయలేకపోతున్నాను, తన బిహేవియర్ కానీ తన మనస్తత్వం కానీ నాకు నచ్చట్లేదు, ఏదైనా మ్యాజిక్ జరిగితే బాగుండు నాకు నా పర్సన్కి, మళ్ళీ రిలేషన్ అనేది స్టార్ట్ అయితే బాగుండు, నా పర్సన్ నుంచి నాకు రిలేషన్ మళ్ళీ వస్తే బాగుండు. బట్ మీ యొక్క మాటలు కానీ మీ యొక్క బిహేవియర్ కానీ తనకి ఫస్ట్లో నచ్చలేదనమాట. అదే ఇప్పుడు చెప్పి మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. బట్ మీరు ఏంటంటే మీరు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీరు తగ్గి వాళ్ళు గెలిచేట్టు చేయండి. అంటే రిలేషన్ అంటే ఒక్కరి మీదే ఉండదు కదండి, ఇద్దరిలో ఉంటాయి లోపాలు. అది ఫస్ట్ మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏంటంటే మన రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుందన్నమాట. సో బట్ మీ పర్సన్ మీ నుంచి రిలేషన్ మంచిగా కోరుకుంటున్నాడు, కాకపోతే మీ యొక్క బిహేవియర్ వల్ల మీ యొక్క మైండ్ సెట్ వల్ల తను కొంచెం ఇబ్బంది పడ్డారని చెప్పేసి మీకు డివైన్ అయితే మెసేజ్ ఇస్తుందండి. మీ యొక్క మైండ్ సెట్ are మీ యొక్క బిహేవియర్ కొంచెం చేంజ్ చేసుకోండి. అలాగే థర్డ్ పార్టీకి ఎలాంటి ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు మీ యొక్క పర్సన్, థర్డ్ పార్టీకి ఎలాంటి ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు చూద్దామండి. ఓకే, వాళ్ళ నుంచి ఏదో సమ్ హెల్ప్ అయితే తీసుకోవాలనుకుంటున్నారండి మీ పర్సన్. వాళ్ళ బిహేవియర్, వాళ్ళ యొక్క పనులు కానీ ఒక వాళ్ళని ఒక మంచి కింగ్ ఆర్ క్వీన్ లాగా ట్రీట్ చేస్తున్నారు. వాళ్ళు ఒక లగ్జరీ లైఫ్ అనేది వాళ్ళకు ఉంది, వాళ్ళతో ఉంటే నాకు కొంచెం హెల్ప్ అనేది వస్తుంది అనేసి అనుకుంటున్నారు. దానికోసం ఏంటంటే వాళ్ళ నుంచి వీళ్ళు సెటిల్ అవ్వాలి, లైఫ్ అనేది సెటిల్ చేసుకోవాలని చెప్పేసి కొంచెం ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు మీ పర్సన్. కాకపోతే అవి ఎట్ ప్రజెంట్ కానీ ఆ ఫ్యూచర్లో కానీ చాలా ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఏంటంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య చాలా ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళు అమౌంట్ కోసం, లైక్ వాళ్ళ యొక్క కెరీర్ కోసం, వాళ్ళ సెటిల్మెంట్ కోసం ఉన్నారనమాట. బట్ ఇప్పుడైతే హ్యాపీ మూమెంట్స్లో ఉన్నారండి మీ పర్సన్ ఆర్ థర్డ్ పర్సన్. అంటే మీ పర్సన్ అన్ని విషయాలు మీతో కాకుండా థర్డ్ పార్టీతో షేర్ చేసుకుంటున్నారనమాట. థర్డ్ పార్టీని ఒక లైక్ ఏంజల్ లాగా, ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా ట్రీట్ చేస్తున్నారు వాళ్ళు. అందుకని మీ నుంచి బయటికి వెళ్ళి వాళ్ళతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, స్టార్ట్అప్ చేయాలి. చూడండి, కప్స్, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అని ఒక థాట్లో ఉన్నారు. ఏదైనా మ్యాజిక్ అనేది జరిగి రిలేషన్ స్ట్రాంగ్ అయితే వాళ్ళు కూడా నేను ఒక స్టెప్ పైకి వెళ్ళొచ్చు కదా, వాళ్ళ నుంచి ఒక ఫ్యూచర్లో అమౌంట్ పరంగా కానీ, లేకపోతే రిలేషన్ పరంగా కానీ, లేకపోతే లైఫ్ అనే సెటిల్మెంట్ ఏదైనా కానీ అవుతుంది నాకు అని చెప్పేసి ఒక అపోహలు అయితే ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర అమౌంట్ చూసుకొని, వాళ్ళ దగ్గర ఉన్న బలం చూసుకొని ఇట్లా ఉన్నారు. బట్ ఇదంతా కుదరదు. కాకపోతే మీ పర్సన్ వాళ్ళతో కొంచెం ఇష్యూస్ అయితే ఫేస్ చేసి వాళ్ళ నుంచి అవాయిడ్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. వాళ్ళ నుండి అవాయిడ్ ఛాన్సెస్ బాగా డిప్రెషన్లోకి వెళ్ళి నాకు ఆ పర్సన్కి ఏదైనా మ్యాజిక్ జరిగితే బాగుందని చెప్పేసి ఒక పక్క ఆలోచన, ఒక పక్క ఏంటంటే ఎట్లాగా అవాయిడ్ చేసుకోవాలి ఈ పర్సన్తో నేను, నాకు సెటిల్మెంట్ అవుతుందా అవుదా, లైక్ సెట్ అవుతుందా నా పర్సన్తో నేను వెళ్ళిపోతే బాగుండు రిలేషన్లోకి అనేది ఒక ఆలోచన. బట్ మీ పర్సన్ ఎలా అంటే డబల్ థింకింగ్లో ఉన్నారనమాట, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరా ఆర్ థర్డ్ పార్టీ అనే సిచ్యువేషన్లో ఉన్నారనమాట. బట్ వాళ్ళకి ఒక్కొక్కసారి ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తారు, ఒక్కోసారి ప్రిఫరెన్స్ అనేది మీకు ఇస్తారు, ఒక్కోసారి లైఫ్ అంటే కెరీర్ చూసుకోవాలి కదా ముందు నేను సెటిల్ అవ్వాలి అని చెప్పేసి ఒక్కోసారి అనుకుంటారు అనమాట. మీ పర్సన్ యొక్క థాట్స్ అనేవి సరిగ్గా లేవు. అంటే తను ఏంటంటే చాలా ఎక్కువ స్ట్రెస్ అనేది మెయింటైన్ చేస్తున్నారు, స్ట్రెస్లో ఉన్నారనమాట. ఆర్ ఫ్యామిలీ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, ఆ రిలేషన్షిప్ పరంగా కానీ ఏదో ఒక స్ట్రెస్ అనేది పడుతుంది. పెళ్ళైన వారు కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ, రిలేషన్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరికైనా రెజినేట్ అయ్యే ఛాన్స్ ఉందండి. మీ యొక్క పర్సన్ని ఆ థర్డ్ పార్టీని మీ నేమ్ కానీ వాళ్ళ యొక్క నేమ్ కానీ ఒక 2 or 3 times అనుకుంటే వాళ్ళకి కానీ రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకే అండి, thank you అండి. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యకి జరిగే సిచ్యువేషన్ ఇదండి. వాళ్ళతో ఏదో అవసరం, వాళ్ళ యొక్క హెల్ప్ అవసరం వల్ల వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నారు మీ పర్సన్. బట్ మీ మీద స్టిల్ లవ్ అయితే అలానే ఉంది. మీ పర్సన్ని మీరు వదులుకోవద్దు. మీరు చేసే బిహేవియర్ వల్ల, లైక్ మీ మిస్బిహేవింగ్ వల్ల, మీ మాటల వల్ల చాలా హర్ట్ అవుతున్నారు అనమాట. చాలా స్ట్రెస్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో that ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.